ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. క్రీం క్రీం మహాకాళికాయ నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే 2026 సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా, ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు, శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి, వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం. వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము, వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కన్యారాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది, వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా అనుగ్రహం కలిగిస్తున్నాయి, రాజయోగ కారణానికి మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలో తెలుసుకుందాం. ప్రధానంగా శనీశ్వరుడు సమసప్తకు దృష్టి అంతా కూడా సప్తమ స్థానంలో స్థిరంగా ఉండి అక్కడ మీనరాశిలో సంచారం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా కన్యారాశి జాతకులకంతా కూడా సప్తమ దృష్టి ఉంది. కావున స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. రాజయోగ కారకుడు ప్రధానంగా చూసుకుంటే కర్మ ఫలదాత, కర్మయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ సూర్య భగవానుడు ఎక్కడైతే కనుక మేషరాశిలో సంచారం చేస్తుంటారు అంటే మనకి ఏప్రిల్ మేలో అంతా కూడా మేషరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ 4 నెలల వరకు మిశ్రమైన ఫలితాలు ఇస్తూ మే తర్వాత మీకు రాజయోగ కారకుడుగా మారబోతున్నారు. ప్రధానంగా అంగారకుడు అంతా కూడా జనవరి 25వ తారీఖు రోజున మనకంతా కూడా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం, బృహస్పతి అంతా కూడా జూన్ 14 తర్వాత ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క కన్యారాశి జాతకులకంతా కూడా ఈ వృత్తిలో మార్పు జరగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, స్థిరాస్తి లభించడానికి, గృహయోగం సిద్ధించడానికి, స్థానచలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా తిలహోమము, తిలశాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టి యోగం సిద్ధిస్తుంది. శనివారం శనిహోరంలో అంతా కూడా బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా జపము, దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది, రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం, కూష్మాండ దానం చేయడం వల్ల అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్న చక్రవశాత్తు మరియు దశ నడుస్తుంది. ఆ దశలో అంతా కూడా దశానాథులంతా కూడా ఏ రకంగా ఉన్నారు, ఈ యొక్క దశ అంతా కూడా యోగిస్తుందా లేదా, ఆ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. పుణ్యక్షేత్ర దర్శనంలో భాగంగా దత్తాత్రేయ స్వామి పుణ్యక్షేత్రాలు ఆచరించండి. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి పుణ్యక్షేత్రంలో భాగంగా గానగపురం కానీ, శ్రీపాద వల్లభ పుణ్యక్షేత్రం కానీ మీరు దర్శనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ఎవరైతే కనుక లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారో రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కమలాత్మక దేవి మూలమంత్ర సహితంగా శ్రీసూక్త విధానంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఆకస్మిక ధనలాభం అంతా కూడా మే నుంచి నవంబర్ దాకా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా జన్మజాతకం ప్రకారంగా మీరంతా కూడా ఈ యొక్క పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి. గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే ఉంటాయి. కావున ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా బీదవాళ్ళకి మీరంతా కూడా దానం చేయడం వల్ల, బీదవాళ్ళకి అన్నదానం చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల జన్మజాతకంలో ఉండే శనీశ్వర దోష నివారణ కలుగుతుంది, అదృష్టం సిద్ధిస్తుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అదృష్టయోగం సిద్ధిస్తుంది, అపముచ్చు దోష నివారణ కలుగుతుంది. గోమాత సేవ చేస్తూ ఉండాలి. విశేషంగా మీరంతా కూడా శనగలు, ఉలవలు, గొబ్బర్లు అంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా తరచుగా నివేదన చేస్తూ ఉండడం వల్ల ఈ యొక్క పచ్చిక తెలకపిండి గ్రాసాన్నంతా కూడా మీ చేత్తోటి గోమాతకు సేవ చేస్తూ ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కామధేను స్వరూపంగా ఉన్న గోమాత అనుగ్రహం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి, ఆకస్మిక లాభం, ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది. విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదానం చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రథమార్థంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవరి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా. తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరడం జరుగుతుంది. మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం, మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, కమలాత్మికా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి, అభిషేకాలు చేసుకుంటూ ఉండండి, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి, అంగారకుడికి, బుధ భగవానుడికి, శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ 14వ తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు. బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్.